బాధాకరం. ఆనాడు మేము ఉన్నప్పుడు పదహారు పదిహేడు వందల మంది ఉండే స్టూ స్టూడెంట్స్. మా ఒక్క సెక్షన్లోనే దాదాపు రెండు వందల మంది పైగా ఉండే. కానీ ఇవాళ చూస్తే మొత్తం నూట యాభై మంది ఉన్నారు. నూట యాభై మందిలో నేను గమనించి గమనించిందిలో గ్రహించిన దాంట్లో ఒక్క లెక్క అయితే అనిపించింది. ఒకటి, చుట్టుపక్కల గ్రామాల్లో హై స్కూల్స్ రావడం అనేది ఉండొచ్చు. సెకండ్, సరైన సదుపాయాలు సౌకర్యాలు లేకపోవడం, స్కూళ్ళలో సౌకర్యాలు లేకపోవడం అనేది నాకు బాగా అబ్జర్వ్ అయిన విషయం. ఇలా నేను చూసిన దాంట్లో కనీసం టీచర్స్కి బాత్రూమ్ లేదు, ఇక స్టూడెంట్స్ పక్కన పెట్టండి, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, బాత్రూమ్లు లేవు, కనీస అవసరాలు. లక్ష రూపాయలు జీతం ఇస్తే ఏం సరిపోద్ది? దాదాపు పదిహేను మంది కలిపి ఒక పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు జీతం ఇస్తున్నారు ఈ స్కూల్కి. కానీ కనీసం ఒక పదివేల రూపాయలు వాళ్ళకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు. మరి స్కూల్ ఎలా నడుస్తాయి? స్కూల్ ఎలా నడుస్తాయి? ఎవరో ఎమ్మ ఎమ్మెల్యే రావాలనో, ఎవరో ఎంపీ రావాలనో, ఎవరో కమిషనర్ రావాలని కాదు కదా లెక్క. ఒక స్కూళ్ళకి స్కూల్ ఇచ్చినప్పుడు స్కూళ్ళతో పాటు మౌలిక సదుపాయాలు, రెగ్యులర్ మెయింటెనెన్స్ కోసం బడ్జెట్ అనేది కేటాయించాలి. ఆ బడ్జెట్ ఇస్తున్నప్పుడు ఆ బడ్జెట్ అబ్జర్వ్ చేస్తూ మీ మీ స్కూల్కి ఏం కావాలో చేసుకోమని చెప్పాలి. మినిమం మినిమం కనీసం ఇక్కడ జిల్లా అధికారులైనా పట్టించుకోవాలి. జిల్లా అధికారి కలెక్టర్లు వచ్చి తిరిగిపోతున్నారు, కలెక్టర్లు ఏమీ చేయట్లేదని అర్థమైపోయింది. గతంలో ఇక్కడ వాటర్ ఉంది, కలెక్టర్ వచ్చి విజిట్ చేసిందని రాసి ఉండే, బుక్ చూసి బుక్ చూసా, కానీ కలెక్టర్ ఏం చూసిపోయిండు? మరి ఈ అధికారి పెద్ద జిల్లా ఏం కాదు, ఇది చిన్నపాటి జిల్లా. ఇది రెండు కాన్స్టిట్యున్సీ, దాని మహా అంటే ఐదు లక్షల పాపులేషన్. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏం జరుగుతుంది, స్కూల్ ఎలా నడుస్తున్నాయి చూడాలిగా. ఈ దేశంలో పుట్టిన బిడ్డకు ఫస్ట్ విద్య కోసం ఖర్చు పెట్టాలి డబ్బు. ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్లో డబ్బు వస్తే సెవెంటీ పర్సెంట్ బడ్జెట్ దేనికి ఇస్తారు? విద్య కోసం ఇస్తారు. కానీ ఇతను విద్య లేదు, వైద్యం లేదు. ఏం చేస్తున్నారా అంటే పథకాలు ఫ్రీగా తిను తిరుగు పడుకో అని పథకాలు పెట్టి పథకాలు ఇచ్చుకుంటారు. ప్రయోజకుడు కావాలరా అంటే సోంబేరి అవ్వమని అంటున్నారు. మన తెలంగాణ వ్యవస్థ గవర్నమెంట్, గత గవర్నమెంట్ అయితే అట్నే ఉంది, ఇప్పుడున్న గవర్నమెంట్ దానికన్నా హీనంగా ఉంది. చెప్పినప్పుడు ఆనాడు వాగ్దానాలు ఒకలా ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడే మాటలు ఇంకోలా ఉన్నాయి. మిత్రులారా, బాగలేదు వ్యవస్థ, విద్యా వ్యవస్థ బాగాలేకనే కార్పొరేట్ వ్యవస్థ పెరిగింది అంటున్నా. కార్పొరేట్ వ్యవస్థ పెరగడానికి మన గవర్నమెంట్ వ్యవస్థ చక్కగా లేదు, గవర్నమెంట్ విద్యా వ్యవస్థ బాగలేదు, వాళ్ళకు మౌలిక సదుపాయాలు లేవు, కొత్త డిఎస్సీలు లేవు, కొత్త ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలకు సరైన వసతులు లేక వాళ్ళు ఏమీ చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు తయారయ్యారు. టీచర్ల పొరపాటు కాదు, బయట ప్రైవేట్ టీచర్లు చూస్తే టెన్త్ ట్వెల్త్ చెప్పేటోడు ఎడ్యుకేషన్ చెప్తుండు, ఇక్కడ మినిమం డిగ్రీ కంప్లీట్ అయినోడే విద్య చెప్తున్నాడు. మీరు దానికి కూడా స్పెషల్ క్వాలిఫికేషన్ కావాలని అడుగుతున్నారు. మరి ఇంత పెద్ద క్వాలిఫికేషన్ మీద ఉన్న శ్రద్ధ మౌలిక సదుపాయాల మీద ఎందుకు లేదా అంటున్నా. ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు ఇలా ఇక్కడ కనీసం ఇది లేవు, కంప్యూటర్ ల్యాబులు లేవు, సైన్స్ ల్యాబ్ లేదు, గ్రంథాలయాలు దీంట్లో కనీసం చేసుకోవాలంటే వాళ్ళు చదువుకోవడానికి గ్రంథాలయాలు లేవు, లోపల బుక్సే లేవు చదువుకోవడానికి. అంతకాదు ఊడ్చేటోడు తూడ్చేటోడు కూడా లేరట ఇక్కడ. పిల్లలు ఇంత నూట యాభై మంది చదువుకున్న పిల్లలకు మరి వాళ్ళు ఉండాలి కదా, పదిహేను మంది టీచర్లు ఇస్తే సరిపోతుందా? మరి తూడ్చే ఊడ్చేటోళ్ళు ఉండాలిగా, వాళ్ళే లేరు ఈడ, గేట్కి కావలి ఉండలేరు ఎవరు. ఇక అలా అన్ని రకాలుగా ఇక్కడ అన్ని వ్యవస్థ బాగలేదు. కనీసం నూట యాభై మంది ఉండడానికి స్కూల్ రూమ్లే లేవు. మధ్యాహ్న భోజన పథకం అని చెప్పేసి బడ్జెట్ పెట్టినావు, వాళ్ళు ఊడ్చుకునే తూడ్చుకునే విధానం చూడు, ఇవి పెట్టే విధానం చూడు, ఇక అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళ అన్నిటి నేను నోట్ చేసుకున్నా. వీటికి ఏం చేస్తున్నారు, వీళ్ళ రాష్ట్ర విద్యాశాఖ ఏం చేస్తుంది, వీటికి ఏం పట్టించుకుంటుందో వాళ్ళకు నోటీసులు జారీ అవుతాయి. ఇక్కడ జిల్లా అధికారికి నోటీసులు జారీ అవుతాయి.
కమిషన్ వచ్చిందంటే ఏం చేయగలుగుతుంది అనేది వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఏ స్కూల్లో పోతాడు, ఏం చేస్తాడు, ఏం అడుగుతాడు, ఎవరెవరిని పిలుచుకుంటాం.
ఒక పది నిమిషాలు బయలుదేరుతాను.
వీళ్ళు చేసిన చిన్న పొరపాటు కూడా వీళ్ళు ఢిల్లీ పరిగె పరిగెట్టుడు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, నేను చూసిన, నా observe చేసిన ఈ స్కూల్ ఒకటే కాదు, చాలా స్కూళ్ళ నుండి కూడా కంప్లైంట్లు ఉన్నాయి.
Press meet
ఇక టీచర్లు కంప్లైంట్ చేయలేని పరిస్థితి ఉంది.
press meet press మీట్లో ఉన్నాడన్న.
టీచర్లు ఎలా కంప్లైంట్ పెడతారు? పెడితే నువ్వు ఎలా కంప్లైంట్ పెడతావు వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెడతారు. కాబట్టి బయట సంఘాలు బయట సంఘాలు కొంతమంది నాకు వీటి మీద కంప్లైంట్లు పెట్టడం జరిగింది. సరే, వీటి మీద ఏందని చూస్తా. కానీ ఏదైనా మారాలి. విద్యా వ్యవస్థ మారితేనే దేశంలో పురోగతి ఉంటుంది. భవిష్యత్తులో చదువుకున్న యువత గట్టిగా ఉంటేనే పని అవుతుంది. అది లేకపోతే ఏమీ కాదు. నువ్వు ఉద్యోగం ఏమంటలేవు, ఫస్ట్ విద్య అయ్యి ఉద్యోగం సెకండరీ. కాబట్టి విద్యా వ్యవస్థ బాగాలేదని కోరుకుంటున్నాను.